హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మా ఇంటి వినాయకుడికి చాలా ప్రత్యేకత ఉంది. అదేంటంటే, సరే వినాయక చవితి కదా, బొమ్మను తీసుకొద్దామనేసి బజార్ బయలుదేరాను. ఇంతలో అమ్మ ఆగు అని ఒక పిలుపు వినిపించింది. ఏంటా అని చూస్తే మా అమ్మాయి గణపయ్య బొమ్మ వద్దు, బయట నుంచి తీసుకురావద్దు, నేనే చేస్తానని మొండి పట్టుపట్టింది. సరే అన్నానో లేదో, ఇంకా తనే మట్టి తెచ్చి నానబెట్టి ఇటుక పెట్టి దాని మీద వినాయకుడిని తయారు చేసి పెట్టేసింది అనమాట. ఇంకా అంతటితో ఆగిందనుకుంటున్నారా? అస్సలు లేదండి. పూజ కూడా తనే చేస్తానని మొండికేసేసింది. వద్దన్నా కూడా లేదు, నేను తయారు చేసిన గణపయ్యకి నేనే పూజ చేయాలి, మీరెవ్వరూ చేయనే చేయకూడదు అనేసి మొండికేసింది. ఆడపిల్ల కదా, మనం ఇంకేం మాట్లాడలేక గమ్మునైపోయినాను. సరే ఇంకా చేసేదేం లేక నోరు మూసుకొని వంట చేయడం మొదలుపెట్టాను. ఏదో మాకున్నంతలో నైవేద్యాలు చేసి గణపయ్య ముందు పెట్టేశాను. సాంబ్రాణి మాత్రం నేను పెట్టాను అనమాట. ఇంకా మా హాని తల్లి పూజ చేసి ఇంకా బొజ్జ గణపయ్యని బాగా కాకబట్టేసింది. ఎందుకు అనుకుంటున్నారా? తనకు రెండే రెండు కోరికలండి. ఒకటి చదువుకోవాలి, రెండు BTS వాళ్ళని గెలవాలి. అంత పిచ్చి అనమాట BTS army అంటే తనకి. చూసారు కదా అన్నట్టు మీ ఇంట్లో వినాయకుడిని ఎలా తయారు చేశారు? మట్టితోనా క్లేతోనా? మీరు ఎలా తయారు చేసి మీ గణపయ్యని ఎలా పూజించుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. అన్నట్టు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.